అందరికీ నమస్కారం. నా పేరు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి. నేను తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నాను. నిన్న జరిగినటువంటి మా వింజమూరు మండల ఎంపీపీ ఎన్నికల్లో మా సతీమణి అయినటువంటి వనిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎన్నికయ్యారు. ఆ ఎన్ని ఎన్నికకు సహకరించినటువంటి మా ఎంపీటీసీలు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నిన్న తెలుగు వైసీపీ పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణలు అన్ని అవాస్తవం. అసలు వాస్తవాలు మా ఎంపీటీసీల ద్వారా ఇప్పుడే గవల మల్లికార్జున ఊటుకూరు ఎంపీటీసీ గారు తెలియజేశారు. అసలు జరిగిన విషయము వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఉన్నది ముగ్గురు ఎంపీటీసీలు మాత్రమే. పన్నెండు మందిలో ముగ్గురు ఎంపీటీసీలు మాత్రమే. గత ఎలక్షన్లో ముగ్గురు ఇండిపెండెంట్లు, ఒక జనసేన, ఎనిమిది వైసీపీ సింబల్ మీద గెలిచినప్పుడు వాళ్ళల్లో వర్గ పోరాటం ఏర్పడి నాలుగు నాలుగుగా చీలిపోయారు వాళ్ళు. నలుగురు ఎంపీటీసీలు ఒకటై మా ఇండిపెండెంట్ గ్రూప్తో వచ్చి సగకాలం సగకాలం మా ఇండిపెండెంట్ గ్రూప్లో ఎంపీపీ, సగం కాలం మాతో పాటు వచ్చిన వైసీపీ రెబల్ బ్యాచ్ సగం కాలం అని చెప్పి నిర్ణయించుకొని మేము అధికారం తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో నలుగురు నలుగురు ఎనిమిది మంది మా పార్టీలో కొనసాగుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ మాతో పాటు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వింజమూరులో అందరం కూడా పార్టీ ఈ ఎనిమిది మందిలో ఒక్కరు తప్ప మిగతా అందరూ పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏడుగురు ఎంపీటీసీలు పార్టీలోకి రావడం జరిగింది. తర్వాత పార్టీ రూలింగ్ వచ్చిన తర్వాత ఒక ఊటుకూరు ఎంపీటీసీ సెప్టెంబర్ పదహారో తేదీ మా పార్టీ విధానాలు, మా ఎమ్మెల్యే పనితీరు ఆయనకి నచ్చి పార్టీలోకి రావడం జరిగింది. ఇది వాస్తవం. ఆయన గత గత నెల ముప్పయో తేదీ మా మండల నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి మాట్లాడుకోవడానికి మేము అందరం కూడా ఎనిమిది మంది ఎంపీటీసీలు ఆ రోజు మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఎంపీపీ అభ్యర్థిని ప్రకటించుకొని ఆమెకి అందరి అనుమతితో అందరి అభిప్రాయం తీసుకొని ఇంటికి వెళుతున్నాం. ఈ ఇంటికి వెళ్ళే క్రమంలో మా ఎనిమిది మందిలో ఒకరిని కొని ఆమె ద్వారా ఇక్కడ ఉన్నటువంటి విషయాల్ని బయటికి తెలియజేసి అతను వింజమూరుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊటుకూరుకు వెళ్లే క్రమంలో తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీ వాళ్ళది, ఊటుకూరులో ఇందిరానగర్కు పోయే దారిలో కాపుగాచి అతని బండి కూడా అతన్ని కిడ్నాప్ చేసి అతను ఎక్కించుకోవడం, అతని బండి కూడా ఆ చెట్టు కింద పెట్టడం జరిగింది. ఆ తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వైసీపీ నాయకుడైనటువంటి పల్లాల కొండారెడ్డి వారి అనుచరులు అతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసినాంచి ఈ రోజుకి అతన్ని ఆచూకీ తెలియనీయకుండా, అతని కమ్యూనికేషన్ తెలియకుండా వాళ్ళ దగ్గర ఉంచుకొని నిన్న ఎలక్షన్కి తీసుకొని వచ్చి అతన్ని బలవంతం చేసి బలవంతంగా ఓటేపించుకోవాలని ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములు వచ్చి అతన్ని తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఎవరు బలవంతం లేదు, ఎవరి ప్రేరణ లేదు. ఇటువంటి కుట్ర రాజకీయాలు చేసి వెన్నుపోట్లు పొడుచుకోవడము, కుట్ర రాజకీయాలు చేసుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద, మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేస్తే చూస్తూ ఊరుకుండేది లేదు. మీకు గట్టిగా బుద్ధి రాబోయే ఎలక్షన్ లో మీకు ఖచ్చితంగా గట్టి బుద్ధి చెప్తామని చెప్పి నిన్న ఎలక్షన్ ద్వారా మీకు తెలియజేశాం. మీరందరూ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయం చేసుకోండి. మీరు కుట్రలు చేసుకోవడం, మీరు విడిపోయి వెన్నుపోట్లు పొడుచుకొని మమ్మల్ని అనడం చేస్తే ఇదివరకే రెండు మూడు సార్లు హెచ్చరించాం. మరొకసారి వైసీపీ నాయకులందరికీ హెచ్చరిస్తున్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయాలు చేయండి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక కాండి, అందరికీ గౌరవ మర్యాదలు. మీరు ఆ పక్కుండి మా పార్టీలో ఉన్న వాళ్ళని పొల్యూట్ చేయడం, కొనుగోలు చేయడం, కిడ్నాపులు చేయడం చేస్తూ ఉంటే చూస్తూ తెలుగుదేశం పార్టీ ఊరుకోదు. మేము కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి నిన్న తెలియజేశాము. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండండి. రౌడీ రాజకీయం చేస్తే క్షమించేది లేదు. మేము కూడా సమ మా సమర్థతను మేము నిరూపించుకోగలం. కాబట్టి అందరూ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఈ వెన్నుపోటు రాజకీయాలు చేసుకున్నది వాళ్ళు మా మండల ప్రజలందరికీ తెలుసు. మండలంలో ఉన్నటువంటి వెన్నుపోటు రాజకీయం వాళ్ళు చేసుకుని ఇక్కడ పన్నెండు మంది మా ఎంపీటీసీలు అన్నారంట. ఈ మండల వైసీపీ ఇన్ఛార్జి గారు ఎక్కడున్నారో చెప్పని. ముగ్గురు ఇండిపెండెంట్లు ఇక్కడ, ఒకరు జనసేన, నలుగురు ఉన్నారు. మిగిలిన పన్నె ఎనిమిది మందిలో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆ రోజే రెండు భాగాలు అయిపోయారు వాళ్ళు. నలుగురు మా గ్రూపు కాబట్టి మేము ఎనిమిది మంది అయ్యాం ఆ రోజు. ఇప్పుడు ఎక్కడొచ్చారో వాళ్ళకి పన్నెండు మంది, నాకు అర్థం కావట్లేదు. ఆయనకి రాజకీయాలు తెలియకపోతే కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళ పార్టీ కార్యకర్తలు మీడియా ముందరకు వస్తే బాగుంటుంది.
అంతేగాని ఊరక అబద్ధాలు సబద్ధాలు చెప్పుకుంటూ మీడియాకి ఎక్కితే ఉన్న పరువు మొన్న పదకొండుకు మిగిలారు, రేపు సున్నా అవుతారు. ఇది తెలుసుకోండి. ధన్యవాదాలు అందరికీ.